మాజీ సీఎం జగన్ భద్రతపై రాజకీయంగా వివాదం కొనసాగుతుంది. గుంటూరులో మిర్చి రైతులను పరామర్శించేందుకు వెళ్లిన జగన్కు భద్రత కల్పించకపోవటం పైన వైసీపీ నేతలు సీరియస్గా స్పందిస్తున్నారు. జగన్ సైతం ఇప్పటికే ఈ అంశంపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా భద్రత కల్పించలేదనే వాదనతో వైసీపీ నేతలు ఏకీభవించడం లేదు. తాజాగా వైసీపీ ముఖ్య నేతలు గవర్నర్ను కలిసి జగన్ భద్రత అంశంపైన ఫిర్యాదు చేశారు. వైసీపీ ముఖ్య నేతలు గవర్నర్తో సమావేశమయ్యారు. గుంటూరులో మిర్చి రైతులను పరామర్శం కోసం వెళ్లిన సమయంలో జగన్కు భద్రత కల్పించలేదని ఫిర్యాదు చేశారు. Z+ కేటగిరీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రికి ఎన్నికల కోడ్తో సంబంధం లేదని పేర్కొన్నారు. చట్టం తన పని తాను చేసుకునేలా ప్రభుత్వం వ్యవహరించాలని శాసన మండలిలో ప్రతిపక్ష నేత బొత్స పేర్కొన్నారు. మ్యూజికల్ నైట్కు అడ్డురాని కోడ్ రైతుల పరామర్శకు వస్తుందా అని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా భద్రత ఇవ్వలేదని ఆరోపించారు. జగన్కు భద్రత ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ విషయం ముందుగా ప్రభుత్వం తెలియచేయాల్సి ఉందని చెప్పుకొచ్చారు. తాము భద్రత ఇవ్వలేమని, రైతులను పరామర్శించేందుకు వెళ్తే ప్రభుత్వం నుంచి భద్రత ఇవ్వమని ముందే చెప్పి ఉండాల్సిందని వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తయినా రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రైతులకు అమలు చేయాల్సిన అన్నదాత సుఖీభవ ఎందుకు ఇవ్వటం లేదని బొత్స ప్రశ్నించారు. Z+ కేటగిరీలో ఉన్న మాజీ సీఎంకు ఒక్క కానిస్టేబుల్ను కూడా భద్రత కోసం కేటాయించకపోవటం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ మిర్చి యార్డు పర్యటనలోనే తన భద్రత అంశంపైన స్పందించారు. చంద్రబాబు లక్ష్యంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఎన్నికల కోడ్ ఉల్లంఘించి జగన్తో సహా పార్టీ నేతలు మిర్చి యార్డుకు వచ్చారంటూ కేసు నమోదు చేశారు. మిర్చి రైతుల అంశంపైన చంద్రబాబు స్పందించకపోతే తాము ఉద్యమం మొదలు పెట్టాల్సి ఉంటుందని జగన్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు మిర్చి రైతుల అంశం ధరలపైన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో చర్చించనున్నారు. మరోవైపు ఏపీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో తొలిసారి పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. అంతకుముందు ఎన్నికల్లో 2 సీట్లలో పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి చివరి నిమిషంలో వ్యూహాత్మకంగా పిఠాపురం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అయితే పవన్ చివరి నిమిషంలో పిఠాపురం సీట్ ఎంచుకోవడంతో అక్కడ పోటీకి సిద్ధమైన టీడీపీ సీనియర్ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ త్యాగం చేయాల్సి వచ్చింది. అంతటితో ఆగకుండా పవన్ గెలుపు కోసం పనిచేయాల్సి వచ్చింది. అయితే పవన్ గెలిచాక సీన్ రివర్స్ అయినట్లు కనిపిస్తుంది. పిఠాపురం నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన ఎస్వీఎన్ వర్మ పవన్ గెలుపులో కీలకంగా పనిచేశారు. అయితే ఆ తర్వాత తనను పట్టించుకోవడం లేదన్న బాధో, ఎన్నికల్లో చంద్రబాబు పవన్ కలిసి తాము అధికారంలోకి వచ్చాక తొలి ఎమ్మెల్సీ సీటు వేస్తామన్న హామీ గాలికొదిలేశారన్న బాధో తెలియదు కానీ లోలోపల కుమిలిపోతున్నట్లు అర్థమవుతుంది. ఇప్పటికే ఆయన తన సహచరుల వద్ద పిఠాపురంలో కొంతకాలంగా చోటు చేసుకుంటున్న పరిస్థితులు, జనసేన క్యాడర్ తనకు దూరంగా ఉండటం వంటి అంశాలని ప్రస్తావిస్తూ బాధపడుతున్నారట. దీనికి పరాకాష్ట అన్నట్లుగా ఇవాళ వర్మ ఓ సంచలన ట్వీట్ పెట్టారు.
కష్టపడి సాధించిన విజయమే నిజమైన గౌరవం. కష్టపడి సాధించిన విజయానికే గౌరవం అంటూ వర్మ తన ఎక్స్ హ్యాండిల్లో ఓ పోస్ట్ పెట్టారు. ఇందులో ఓ వీడియోను కూడా జత చేశారు. ఈ వీడియోలో పవన్ గెలుపు కోసం తాను చేసిన ప్రచారం వీడియోలు అన్నీ కలిపి పెట్టారు. అయితే ఇందులో ఎక్కడా పవన్ కళ్యాణ్ కనిపించలేదు. కేవలం పవన్ గెలుపు కోసం తాను చేసిన ప్రచారం మాత్రమే ఉంది. దీంతోపాటు ఆయన పెట్టిన ట్యాగ్ లైన్ కూడా చూస్తే పవన్ కష్టపడి విజయం సాధించలేదని, తానే కష్టపడి పవన్ని గెలిపించానని అర్థం వచ్చేలా ఈ వీడియో, పోస్ట్ కూడా ఉన్నాయి. దీంతో ఆయన అభిమానులు ఈ పోస్టుకు మద్దతుగా కామెంట్స్ పెడుతున్నారు.